నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని బుజబుజ నెల్లూరు వద్ద భగత్ సింగ్ కాలనీలో M P Vemireddy Prabhakar Reddy, Nellore rural M L A Kotamreddy Sridhar Reddy పర్యటించారు. ఈ సందర్భంగా వారు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులను ఆదరిస్తే రాష్ట్రం చిన్నాభిన్నమవుతుందని, ఐదేళ్ల పరిపాలనలో బటన్ నొక్కడం తప్ప ఏ రోజు ఏ ఊరికి ఆయన రాలేదని, ఈరోజు నెల్లూరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని ఆయన జగన్పై ఫైర్ అయ్యారు.
మీ అందరికీ తెలుసు కూడా, రూరల్లో జరిగే అభివృద్ధి ఎక్కడ కూడా జరగటం లేదు. అంటే నిధులు ఇబ్బందులున్నా మీ ఎమ్మెల్యే ఎక్కడైనా దాన్ని ఎట్లా తీసుకొచ్చి మనం పట్టుదలగా మనం రూరల్ అసెంబ్లీని డెవలప్ చేయాలా, అభివృద్ధి ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో ఎప్పుడు కూడా రూరల్లో అభివృద్ధి తప్పగా వేరే కార్యక్రమమే ఉండదు. దానికి తోడు గిరిధరు గిరిధర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కష్టపడుతూ వాళ్ళ అన్న ఎట్లా చెప్తే అట్టే ప్రతి కార్యక్రమం కూడా చూస్తున్నాను. కష్టంతో కూడిన పని అంటే శ్రీధర్ కష్టపడ్డని కాదు, శ్రీధరు కష్టపడితేనే ఈరోజు ఈ పరిస్థితులు ఈ స్టేజ్కి వచ్చాడు. ఈరోజు కాన్స్టిట్యున్సీ తీసుకుంటే రూరల్ కాన్స్టిట్యున్సీ ప్రతి ఒక్కరు వాళ్ళ పేర్లతో సహా చెప్పే కెపాసిటీ ఉందంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ సమస్యల్ని తీర్చడం, వాళ్ళ సమస్యల్ని కనుక్కోవడమే ఈరోజు మంచి లక్షణం. ఒక పాలిటీషియన్స్కి ఉండాల్సిన లక్షణం కార్యకర్తలకి ఏ సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలు మనం తీర్చగలుగుతాము, అటువంటి అటువంటి అతనే నాయకుడు అంటారు. ఆ లక్షణాలు మీ రూరల్ ఎమ్మెల్యేకి ఉన్నాయి. మీ అందరి అదృష్టం మీకు ఇటువంటి ఎమ్మెల్యే ఉండడం. మీరందరూ చూస్తున్నారు కూడా జరుగుతుండే పరిణామాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రావడం, అనవసరమైన మాటలు మాట్లాడేసి పోవడం, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ అతనికి ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా అది ఎవరికీ తెలియటం లేదు. పక్కనోళ్ళు మాట్లాడిస్తున్నారా లేకపోతే అతను ఆ ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నాడో అతనికే తెలియాలి. ఐదు సంవత్సరాలు ఆయన పాలనలో ఎప్పుడన్నా ఏ ఊరికైనా ఎక్కడికన్నా వచ్చాడా అంటే ఎక్కడికి లేదు. ఆ బటన్ ఒత్తడం, రూమ్లో కూర్చోవడం, వేరే కార్యక్రమం లేదు. పరిస్థితి చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఆర్థికంగా దివాలా తీసింది, దివాలా తీసి వెళ్ళిపోయాడు. అది చేసింది అతను. ఏ ఒక్క మంచి పని కూడా కనపడటం లేదు.
బూతులు, ఆ మాటలు కూడా బూతులు తప్పక అటువంటి వాళ్ళనే లీడర్లుగా ఆయన పక్కన పెట్టుకొని ఈరోజు ఈరోజు కూడా ఈరోజు రావాల్సిన కార్యక్రమం కూడా కాదు, కానీ అతనికి ఆ జీన్స్లో అది ఉన్నట్టుంది. ఈరోజు రావడం అనవసరం, కానీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడిపోవడం. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, ఇటువంటి వ్యక్తిని దూరం పెట్టండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, అతను పాలనకు వచ్చిందంటే మీరు చూస్తూనే ఉండారు, ఇంటానే ఉండారు. వీళ్ళంతా చూస్తా వాళ్ళంతా చూస్తా తప్పక మంచి మాటలు రావటం లేదు. మనం ఈరోజు ఉండే పాలన మన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా అవినీతి అనేది ఉండకూడదు, అభివృద్ధి సంక్షేమం ఈ రెండే అతను మాట్లాడే పదాలు కూడా. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ప్రతి దగ్గర కూడా ఆ దానికి తగ్గట్టు ఆర్థికంగా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకుపోతుంది. ఈరోజు చాలా సంతోషం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీ అందరినీ చూడడం చాలా సంతోషం.